తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, మొత్తం అందరూ. తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె. ఇద్దరు కుమారులు అంటే ఇద్దరు, ముగ్గురు కుమార్తెలు అంటే ముగ్గురు. అందరూ కూడా దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. ఇది మొదటి సూత్రం. దేవునికి కనెక్ట్ అయి ఉండాలి, దేవునితో అనుసంధానము కలిగి ఉండాలి, దేవునితో బంధము కలిగి ఉండాలి. ఆ బంధములో అనుబంధం ఉండాలి, అనురాగం ఉండాలి. దేవునిని ఇష్టపడే కుటుంబాలు మన కుటుంబాలుగా ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరం అని ఉంటుంది బైబిల్లో. సహోదరులు అంటే బ్రదర్స్ మాత్రమే కాదు, ఫ్యామిలీ అంటే తల్లి, తండ్రి, మొత్తం అందరు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుంటారో వారి మధ్య నేనున్నానన్నాడు. ఆ ఇద్దరు ముగ్గురు ఉన్న ప్లేస్ ఏంటి? ఎక్కువగా మన కుటుంబాలు. అంటే ఇద్దరు ముగ్గురున్న ప్రతి చోట వారు కూడుకోవడం అలవాటు కావాలి. ఆ కూడుకోవడాన్ని ఫ్యామిలీ ప్రేయర్, ఫ్యామిలీ ఫెలోషిప్ ఏమంటారు దాన్ని? Family fellowship. ఆ ఫ్యామిలీ ఫెలోషిప్లో ఎవరు ఉండాలి? జీసస్ క్రైస్ట్ ఉండాలి. ఇది జీసస్ క్రైస్ట్ ఫ్యామిలీ ఫెలోషిప్ అనుకుంటా. మనకు ఫ్యామిలీస్ ఇచ్చాడు, ఫెలోషిప్ కలిగి ఉండమన్నాడు. ఆ ఫెలోషిప్ కుటుంబం అంతా కలిసి ఎవరితో ఉండాలి? జీసస్ క్రైస్ట్తో ఉండాలి. ఇది మొదటి విజయ సూత్రం. ఇది లేకపోతే ఇంకా మిగిలినవని మాట్లాడుకోవడం కూడా వేస్టే. ఇదే ఫస్ట్, ఇదే బెస్ట్, ఇదే ఫస్ట్, ఇదే బెస్ట్. తెస్సలోనిక మొదటి పత్రిక తీద్దాం బైబిల్, 5వ అధ్యాయం. తెస్సలోనిక మొదటి పత్రిక 5:16 వచనము చూద్దాం. ఎడతెగక అనే పదం నుంచి చూద్దాం. 15వ వచనంలోని చివరి మాట నుంచి. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రార్థనలో మీరు ఎడతెగకుండాలి.
సింపుల్గా చెప్తే ఒక మాటలో, ఈరోజు ఇక్కడ ఎవరెవరి కుటుంబాలలో అయితే ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలు జరగడం లేదో, ఇది మనందరి కుటుంబాలపై పరలోకంలో నమోదవుతున్న మొదటి కేసు. మనందరి కుటుంబాలపై కేసులు పడుతున్నాయి పరలోకంలో. అందులో ఫస్ట్ కేసు ఏంటి? మీ ఇంట్లో ఫెలోషిప్ లేదు. ఏ ఫెలోషిప్ లేదు? ఫ్యామిలీ ఫెలోషిప్ లేదు. నలుగురు నాలుగు లోకాలు, ఎవరి జీవితం వాళ్ళది. నాన్నది నాన్నది, అమ్మది అమ్మది, పిల్లల్ది పిల్లలది, అలా బతికేస్తున్నారు అంతే. ఎక్కడో ఒక చోట ఉండాలి, రోడ్డు మీద బతకడానికి ఉండదు కనుక ఇల్లు అనే ఒక అడ్రస్ పెట్టుకొని బతుకుతున్నారు అంతే, 2-3 రూములలో. ఫ్యామిలీ అయితే ఉంది, ఫెలోషిప్ లేదు, కుటుంబ ప్రార్థనలు లేవు, కుటుంబ ప్రార్థనలు లేవు. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలలో ఎవరి కుటుంబాలలో అనేది లేకపోతే, ఈరోజు రాత్రి మీటింగ్ ఉంది, రేపు రాత్రి మీటింగ్ ఉంది, ఎల్లుండి నుంచి స్టార్ట్ చేయండి. ఎల్లుండి నుంచి స్టార్ట్ చేయండి. ఎల్లుండి ఆదివారం, ఆదివారం నుంచి స్టార్ట్ చేయండి. యేసుప్రభు లేచిన దినం, పరిశుద్ధాత్ముడు వచ్చిన దినం, పెంతెకోస్తు పండుగ దినం. ఫ్యామిలీ ప్రేయర్స్ ఎవరెవరి కుటుంబాలలో లేవో ఇప్పుడు వచ్చే సండే నుంచి మీరు ప్రారంభించుకోవడం ఉత్తమమైన పని. నేడే రక్షణ దినం అన్నాడు కదా అంటే ఈరోజు సభకు రండి అని చెప్తున్నా అంతే. సభ ఎగ్గొట్టి మేము ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నాం అని చెప్పకూడదు. <laughs> అలా కుటుంబ ప్రార్థనల ప్రభావం పిల్లల మీద ఎంత ఉంటుంది అంటే ఇంత అని నేను చెప్పలేను. ప్రత్యేకంగా వాళ్ళకు పాఠాలు చెప్పాల్సిన అవసరంలా, సగం పని అక్కడే అయిపోతుంది. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ వివాహ సిద్ధపాటు సగం అక్కడ అయిపోతుంది. హాఫ్ ఆఫ్ the preparation అక్కడ అయిపోతుంది. ప్రతిరోజు పాడే పాటల్లో పాఠాలు, ప్రతిరోజు ప్రార్థించే ప్రార్థనల్లో ఎన్నో విషయాలు, ప్రతిరోజు ధ్యానించే వాక్యాలలో ఎన్నో విషయాలు, ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో మాట్లాడుకునే 4-5 మాటల్లో నుంచి ఎన్నో విలువైన సంగతులు. దీన్ని ఏమంటారు చెప్పనా? Pre marital counselling. మ్యారేజ్కి ముందు కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తారు పెద్దలు జనరల్గా. ఆ కౌన్సిలింగ్ అనేది కుటుంబంలో బిగినింగ్ నుంచి స్టార్ట్ అవ్వాలి, బిగినింగ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. మీరు అందుకే సమాజంలో గమనించండి, సంవత్సరాలు సంవత్సరాలుగా కుటుంబ ప్రార్థనలు కలిగిన కుటుంబాలను చూడండి, ఆ ఇంట్లో పిల్లలు ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటారు. ఆ ఇంట్లో పిల్లల పరిస్థితి ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. మిగిలిన పిల్లల కంటే భిన్నంగా ఉంటారు. స్కూల్లో భిన్నంగా ఉంటారు, కాలేజీల్లో భిన్నంగా ఉంటారు, ఉద్యోగాల్లో భిన్నంగా ఉంటారు.
సినిమాలకు షికారులకు తిరిగే స్నేహితులు పక్కనున్న ప్రభావం మీద పడదు. నోటికొచ్చినదల్లా మాట్లాడే స్నేహితులు పక్కనున్న వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పడదు. ఆ పిల్లల్ని చూసిన ప్రతిసారి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటుంటారు, ఏం పెంచారండి పిల్లల్ని, ఏం పెంచారు, బంగారం అయ్యా మీ బిడ్డ బంగారం అంటుంటారు. అసలు కొంతమంది టీచర్లే చెప్తుంటారు పిల్లలకి, తల్లిదండ్రులకి, మీ కొడుకు బంగారం అండి, పేరు పెట్టడానికి లేదు, తీసుకుని వెళ్ళిపోండి అంటారు అంతే. అలా కాదండి మా వాడు ఎలా ఉన్నాడు, మీ వాడు ఎలా ఉన్నాడు మమ్మల్ని ఏం అడుగుతారు, మేము మిమ్మల్ని అడగాలి. అంత గొప్పగా పెంచారు, అంత గొప్పగా పెంచారు. సగం పని అయిపోతుంది మన పిల్లలు ప్రార్థనలో, వాక్యంలో, మందిర జీవితం అంటున్నాను. మందిర జీవితం. వాడు గనుక ఆదివారం పూట మందిరానికి రావడానికి ఒళ్ళు బద్దకిస్తుంటే మీకు అర్థమైపోవాలి కరోనా ఫైనల్ స్టేజ్లో ఉందని. 2 సార్లు రాను అంటే సరే అంటున్నాం మనం. మందిరానికి వాడు 2 సార్లు రానన్నగానే సరే అంటున్నాం. బడికి వాడు 10 సార్లు పోనన్నా ఎడంకాలతో తన్ని పంపుతున్నాం. ఎంత తేడా! మందిరానికి రానన్నాడు, స్కూల్కి పోనని కూడా అన్నాడు ఒకప్పుడు. ఏం చేశాం? అమ్మ చేతులు నాన్న కాళ్ళు రెండు పట్టుకుని తీసుకుని ఇసిరేసి రావడంలో బళ్ళు. ఒకప్పుడు చరిత్ర అదే. నేను బడికి వెళ్ళను అని ఏడ్చిన వాడిని తీసుకుని వెళ్ళి బడిలో కూర్చోబెట్టాము. మందిరానికి రానని వాడు స్టైల్గా చెబితే సరే అని ఇంటికి మందిరానికి వచ్చేస్తున్నాం మనం. బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియచేయును. బాగా తింటున్నాడు, బాగా తాగుతున్నాడు, బాగా బాగా ఆరోగ్యంగా ఉన్నాడు, ఇవి కాదు, అవి మంచిదే. వాడి ఆత్మ భవిష్యత్తు బాగలేదు, సిమ్టమ్స్ కనపడుతున్నాయి. అందుకే గుర్తుపెట్టుకోవాలి, మనందరి కుటుంబాలలో పిల్లల వివాహాల విషయంలో మొదటి సిద్ధపాటు వారి భక్తి జీవితాన్ని మనము కట్టడం. అది ఒక రాత్రికి ఒక వారానికో సరిపోదు, ఒక రాత్రికి ఒక వారానికి అయ్యేది కాదు. అది సుదీర్ఘ ప్రయాణం, అది ప్రారంభం నుంచే జరగాలి.